అన్న, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ర్యాపిడో బైక్ ట్యాక్సీ చేస్తూ ఒక 5 నుంచి 6 వేల రూపాయలు ఎర్నింగ్ చేయాలనుకుంటున్నాను. ఈ ర్యాపిడో బైక్ ట్యాక్సీలో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి అని చెప్పి చాలా మంది అయితే నన్ను అడుగుతూ ఉన్నారు. అందుకోసమే ఇవాళ వీడియోలో ఇంట్లోనే ఉండి ర్యాపిడో బైక్ ట్యాక్సీలో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలో క్లియర్ గా చెప్తాను. ఈ ర్యాపిడో యాప్ కోసం మన ఛానల్ బయో ఓపెన్ చేయండి. ఫస్ట్ లోనే ర్యాపిడో యాప్ ఉంటుంది. ఈ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. మన ఛానల్ లింక్ నుండి జాయిన్ అయిన వారికి జాయినింగ్ బోనస్ అనేది వస్తుంది. ర్యాపిడో యాప్ డౌన్లోడ్ అయ్యాక యాప్ అనేది ఓపెన్ చేయండి. అన్ని పర్మిషన్స్ ఇవ్వండి. స్టార్ట్ డ్రైవింగ్ పైన ట్యాప్ చేయండి. మీ ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఏ నెంబర్తో రిజిస్ట్రేషన్ అవ్వాలనుకున్నారో ఆ నెంబర్ ఎంటర్ చేయండి. ప్రొసీడ్ దీనిపైన ట్యాప్ చేయండి. మీ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయండి. తర్వాత కూపన్ కోడ్ అనేది ఉంటుంది. మన కూపన్ కోడ్ లేకపోతే ఈ కూపన్ కోడ్ ఎంటర్ చేసుకోండి. 500 రూపీస్ జాయినింగ్ బోనస్ అనేది యాడ్ అవుతుంది. నెక్స్ట్ పేజ్ లో ర్యాపిడో బైక్ ట్యాక్సీ అనేది ఏ సిటీలో వర్క్ చేయాలనుకున్నారో ఆ సిటీ అయితే సెలెక్ట్ చేసుకోండి. నేను హైదరాబాద్ లో చేయాలనుకున్నాను కాబట్టి హైదరాబాద్ సిటీ సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఆటోని యాడ్ చేయాలనుకున్నారా, బైక్, కార్ని అటాచ్మెంట్ చేయాలనుకుంటున్నారా, ఏ వెహికల్ అటాచ్మెంట్ చేయాలనుకుంటున్నారో ఆ వెహికల్ పైన ట్యాప్ చేయండి. నేనైతే బైక్ సెలెక్ట్ చేసుకున్నా. ఇప్పుడు driving licence, profile, vehicle RC ఇవన్నీ సబ్మిట్ చేయాలి. ముందైతే driving licence front and back clear visibility ఉండే డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాలి. దాని తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ ఉంటుంది కదా, ఆ సీరియల్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. నెక్స్ట్ ప్రొఫైల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయాలి. మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, అలాగే మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత లైవ్ లో మీ సెల్ఫీ అప్లోడ్ చేయండి. డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చాక సబ్మిట్ చేయండి. Next vehicle RC front to back visibility ఉండేలా వెహికల్ ఆర్సీ సబ్మిట్ చేయండి. వెహికల్ ఆర్సీ నెంబర్ సబ్మిట్ చేయండి. ఈ వెహికల్ మీ ఓన్ వెహికలా లేకుంటే రెంటెడ్ వెహికల్ అని చెప్పి అడుగుతుంది. దాన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. ఓన్ వెహికల్ అయినా పర్లేదు, రెంటెడ్ వెహికల్ అయినా పర్లేదు. ఆ వెహికల్ ఆర్సీ ఎవరి పేరు మీద ఉన్నా సరే మనం ఇక్కడ అటాచ్మెంట్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డ్ అయితే అప్లోడ్ చేయాలి. నా దగ్గర ఆధార్ కార్డ్ ఉంది కాబట్టి ఆధార్ కార్డ్ అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తాను. మనం అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ అన్ని కూడా అండర్ వెరిఫికేషన్ లో ఉన్నాయి. ఒక 24 అవర్స్ వెయిట్ చేయండి. మీ ఐడి అనేది యాక్టివేట్ అవుతుంది. అంతకంటే ముందు ఈ ర్యాపిడో బైక్ ట్యాక్సీలో ఎలా వర్క్ చేయాలని చెప్పి ట్రైనింగ్ కోర్సెస్ అయితే ఉంటుంది. ఆ ట్రైనింగ్ వీడియోస్ అన్ని చూడండి. తర్వాత మన బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. ఇక్కడ పేమెంట్ మెథడ్ ఆప్షనల్ అని చూపిస్తున్నా. దీనిపైన ట్యాప్ చేయండి. దీనిపైన ట్యాప్ చేసి మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే సబ్మిట్ చేయండి. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ లేదు అనుకుంటే మీ నాన్నగారిది కానీ మీ మమ్మీ గారిది కానీ ఫోన్పే యూపీఐ ఐడి అనేది ఒకటి ఉంటుంది. దాన్ని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఫోన్పే యూపీఐ ఐడి ఇచ్చిన తర్వాత ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేయాలి.
1 అవర్ వెయిట్ చేశాను భయ్య. 1 అవర్ తర్వాత నా ర్యాపిడో ఐడి అనేది యాక్టివేషన్ అయిపోయింది.
ర్యాపిడో ఐడి యాక్టివేషన్ అయిన తర్వాత మీకు కూడా ఇలానే కనిపిస్తూ ఉంటుంది. మీరు ఆన్ డ్యూటీకి వెళ్ళాలంటే టాప్ లో ఆన్ డ్యూటీ అనే ఒక బటన్ కనిపిస్తుంది. దానిపైన ట్యాప్ చేస్తే సక్సెస్ఫుల్ గా ఆన్లైన్ లోకి అయితే వెళ్ళిపోతారు. కస్టమర్ ఇచ్చిన పేమెంట్సే కాకుండా ఈ ర్యాపిడో వాళ్ళు కూడా ఇన్సెంటివ్ రూపంలో మనకు కొంతమంది అయితే ఇస్తారు. టాప్ లో 3 లైన్స్ కనిపిస్తుంది. దానిపైన ట్యాప్ చేయండి. ఇన్సెంటివ్స్ అండ్ మోర్ దీనిపైన ట్యాప్ చేస్తే డైలీ అలాగే వీక్లీ ఇన్సెంటివ్స్ అయితే మీకు షో అవుతూ ఉంటాయి. ఈ ఇన్సెంటివ్ అమౌంట్ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ వీళ్ళే తీసుకుంటారు భయ. అది ఎలా అంటారా, ప్రతి ట్రిప్ లో వీళ్ళు కమిషన్ అయితే కట్ చేస్తూ ఉంటారు. ఈ కమిషన్ కట్ అవ్వకుండా ఉండాలనుకుంటే మనం సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ అయితే తీసుకోవచ్చు. దాన్ని తీసుకోవడం వల్ల కమిషన్ ఏమీ కట్ అవ్వదు. కస్టమర్ ఇచ్చిన మనీ మొత్తం కూడా మనమే తీసుకోవచ్చు. ఇక్కడ నాకు చూపిస్తున్న సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ అనేవి మీకు చూపిస్తున్నాను చూడండి. ఎవ్రీ రైడర్ కి ఈ సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ అనేవి మారుతూ ఉంటాయి. 19 రూపీస్ తో సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే 300 రూపాయల వరకు ఎలాంటి కమిషన్ కట్ అవ్వదు. 39 రూపీస్ తో సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే 650 రూపీస్ వరకు ఎలాంటి కమిషన్ కట్ అవ్వదు. ఒకవేళ 59 రూపీస్ తో సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే 950 రూపీస్ వరకు ఎలాంటి కమిషన్ కట్ అవ్వదు. కస్టమర్ ఇచ్చిన మనీ మొత్తం మనమే తీసుకోవచ్చు. ఈ సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే మనకి ఇన్సెంటివ్ అమౌంట్ అనేది యాడ్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి.